హాయ్ అందరికీ, ఈ వీడియోలో మనం mom and dress cutting చూద్దామండి. మీకు ఆల్రెడీ షార్ట్ వీడియోలో నేను డ్రెస్ ఫుల్ చూపించాను, పాపది మ మదర్ది ఇద్దరిది షార్ట్ వీడియో పెట్టాను, చూసారు కదా. ఇప్పుడు మనం కటింగ్ చూద్దామండి. ఇది ఒక శారీ అండి, six metres sari plus blouse cloth కూడా ఇచ్చాడు, ప్లెయిన్గా బేబీ పింక్లో ఇచ్చాడు బ్లౌజ్ క్లాత్. ఇప్పుడు నేను మదర్కి అయితే త్రీ మీటర్స్ క్లాత్ తీసుకున్నానండి. మళ్ళీ బేబీకి మిగతా క్లాత్ తీసుకున్నాను. త్రీ మీటర్స్ క్లాత్ పోను ఇంకా త్రీ మీటర్స్ ఉంటుంది కదా, ఫోర్ మీటర్స్ క్లాత్ మదర్కి తీసుకున్నాను, టూ మీటర్స్ క్లాత్ బేబీకి తీసుకున్నానండి. ఫోర్ మీటర్స్ క్లాత్ని నేను ఇలాగైతే ఫోల్డింగ్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా అయితే వేసేసుకున్నాను అన్నమాట. అయితే మదర్ డ్రెస్ అయితే ఫుల్ లెంత్ లాంగ్ అయితే మొత్తం సరిపోయిందండి. నేను ఇంకేమీ కట్ చేయలేదు, కింద పైన మొత్తం కూడాను. ఇలాగా నేను చూసుకుంటే మొత్తం కరెక్ట్గా పొడవంతా సరిపోయిందన్నమాట. అందుకని ఇంక నేను లైనింగ్ వేసేసుకొని మొత్తం త్రీ మీటర్స్ లైనింగ్ వేసేసానండి. త్రీ మీటర్స్ అది క్లాత్ వేసేసుకున్నాను. ఇప్పుడు నేను పైన బాడీకి మాత్రం బ్లౌజ్ పీస్ ఇచ్చాడన్నారు కదా, ఆ బ్లౌజ్ పీస్తో మాత్రం నేను బాడీ తీసుకుంటాను. ఇప్పుడు లైనింగ్ ఫ్యాబ్రిక్ అయితే మీటర్ తీసుకున్నాను పైకి. తర్వాత ఇప్పుడు కొలతలు తీసుకుందాం మనం. మన దగ్గర డ్రెస్ ఉంది కదా, నేనైతే డ్రెస్తోనే అయితే కట్ చేశానండి, ఏమీ కొలతలు యూస్ చేయలేదు. ఇంకా డ్రెస్ అయితే బాడీ లూజ్ ఎంత ఉందో అంతా చూసుకొని అది టేప్ తోటి మనం నాలుగు మడతలు అయితే వేసుకొని ఇలాగైతే అడ్డంగా పెట్టుకోవాలన్నమాట క్లాత్ మీద. నేను వీడియోలో ఎలా చూపించానో మీరు అలాగే పెట్టుకోండి ప్లీజ్, మీరు స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. ప్లస్ ఎంతవరకు పొడవు ఉందో అంతవరకు అయితే నేను ఇక్కడ మార్కింగ్ చేసుకుంటున్నాను అన్నమాట మదర్ది. ఇప్పుడు నేను షోల్డర్ అయితే టోటల్ సిక్స్ తీసుకున్నానండి. త్రీ మీటర్ త్రీ పాయింట్లేమో షోల్డర్కి, త్రీ ఏమో నెక్కి అన్నమాట. విడ్త్కి త్రీ తీసుకున్నాను, నెక్ విడ్త్కి, షోల్డర్కి త్రీ తీసుకున్నాను అన్నమాట. నేను చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి చూడండి, అదిగోండి షోల్డర్కి త్రీ, నెక్కి త్రీ, నేను అక్కడ గుర్తు పెట్టుకున్నాను అన్నమాట. ఇప్పుడైతే మనం ఇంకా కట్ చేసుకుందాము. ఇంకంతే కదా, నే అక్కడ మనం ఏం పెట్టుకునేది ఏం లేదు కదా, అందుకని కట్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ అయితే నేను ప్రిన్స్ కట్ తీసుకున్నానండి. ప్రిన్స్ కట్ కూడా మీకు ఇప్పుడు ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇంతవరకు అయితే నార్మల్గా చంక అవి కట్ చేసాం కదా, బ్యాక్ పార్ట్ అయిపోయింది. నేను నెక్ ఇవన్నీ మాత్రం మీకు స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తానండి తీసుకోవడము. నేను ఇక్కడ ఏం నెక్కులు తీయలేదు, నేను ఎప్పుడైనా ఇంతే అండి, నెక్కులు కటింగ్ వీడియోలో తీయను, స్టిచ్చింగ్ వీడియోలో కట్ చే స్టిచ్ చేసేటప్పుడే కట్ చేసుకుంటాను.
మీరు గమనించండి ప్లీజ్. ఇక్కడైతే ఇప్పుడు మనం ఫ్రంట్ తీసుకుందాం. బ్యాక్ పార్ట్కి తీసేదేం లేదు కదా, ఇంకా చంక తీసుకున్నాం. చంక డౌను సిక్స్ తీసుకున్నానండి, చంక డౌను. ఇంకా మనం నార్మల్గా బాడీ లూజ్ చూసుకోవడం, కింద నడుము లూజ్ చూసుకోవడం, ఖర్చులు వదులుకోవడం. ఇప్పుడు మనం ప్రిన్స్ కట్ కదా, ప్రిన్స్ కట్కి టెన్ పాయింట్ ఫైవ్ తీసుకున్నాను అనమాట. అక్కడ అడ్డంగా ఏమో ఫోర్ తీసుకున్నాను అన్నమాట. అక్కడ మనం ప్లస్ మార్క్ వేసుకొని అక్కడి నుంచి కిందకి స్ట్రైట్గా ఇలాగైతే నేను వీడియోలో చూపించిన విధంగా మనం మార్కింగ్ చేసుకోవాలన్నమాట. అక్కడి నుంచి ఇంకా క్రాస్గా మనం ప్రిన్స్ కట్కి అనేది ఇలాగైతే మార్కింగ్ చేసుకోవాలి నేను వీడియోలో చూపించిన విధంగా అయితే. కింద అయితే మనం టక్స్లకి అయితే క్లాత్ తీసేయాలి కదా, వన్ పాయింట్ ఫైవ్ తీసానండి. వన్ పాయింట్ ఫైవ్ అటు వన్ వన్ పాయింట్ ఏమో అటువైపు తీసాను నేను. ఇప్పుడు ఇటువైపు భాగానికి వన్ పాయింట్ ఫైవ్ తీసాను, అటువైపు భాగానికి వన్ తీసానండి. టోటల్గా టూ పాయింట్ ఫైవ్ మాత్రం నేను మెయిన్ టక్స్ క్లాత్ అనేది తీసేసానండి. ఇలాగా నేను వీడియోలో చూపించిన విధంగా తీసేసి అక్కడైతే నేను మార్కింగ్ పెట్టేసుకున్నాను అనమాట. చూసారు కదా, ఇప్పుడు ప్రిన్స్ కట్ అయితే నేను ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే మనం ఇంకా పైకి మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ కట్ చేసుకుందామండి. చూడండి నేను చూపిస్తున్నాను కదా, ఇది బ్లౌజ్ పీస్. ఈ బ్లౌజ్ పీస్ని ఫోర్ పీ ఫోర్ మడతలు ఇలాగైతే నాలుగు మడతలు వేసుకోవాలన్నమాట. ఇలా ఫోర్ స్టెప్స్ వేసుకున్నాక మనం ముందుగా తీసి పెట్టుకున్న లైనింగ్ ఫ్యాబ్రిక్ని అనేది దీని మీద పెట్టుకొని ఇంక ఇలాగ ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకొని టోటల్ అవి ఫోర్ ఫోల్డింగ్స్ ఇవి ఫోర్ ఫోల్డింగ్స్ ఉంటాయి కదా, మనం ఇలాగైతే కట్ చేసేసుకోవాలండి. ఇదిగోండి ఇలాగా నేను వీడియోలో ఎలాగైతే చూపించానో అలాగే మీరు కట్ చేసుకోండి, మీకు అర్థమవుతుంది. ఇలాగైతే ప్రిన్స్ కట్కి అయితే మొత్తం వచ్చేస్తుంది. ఇప్పుడు మదర్ డ్రెస్ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు బేబీ డ్రెస్ తీసుకుంటున్నాను. మదర్ డ్రెస్కి అయితే నేను హ్యాండ్స్ బెలూన్ హ్యాండ్స్ ఎంత క్లాత్ మిగిలిందో ఇంకా మిగిలిన క్లాత్ అంతా నేను బెలూన్ హ్యాండ్స్కి అయితే యూజ్ చేసేసానండి. మీకు స్టిచ్చింగ్ వీడియోలో స్టిచ్ చేసేటప్పుడు చూపిస్తాను. ఇక్కడైతే నేను తీసుకోలేదు హ్యాండ్స్ కూడా, అందుకే చూపించలేదు మీకు. ఎందుకంటే నాకు బేబీ క్లాత్లో ఎంత మిగులుతుందో చూసుకొని దాన్ని బట్టి తీసుకుందామని వదిలేశాను. ఇప్పుడు బేబీ డ్రెస్కి అయితే నాకు ఎలాంటి మెజర్మెంట్స్ లేవండి. బుడ్డి పాపే తను, nine months eight months baby. అందుకని తనకి నేను ఎటువంటి కొలతలు లేవంటేను నేనే ఇంకా కొలతలు పెట్టుకొని కట్ చేసుకున్నాను. బాడీకి అయితే ఎయిట్ పెట్టుకున్నాను పొడవు. బాడీ లూజ్ అయితే బేబీకి ట్వంటీ పెట్టుకున్నాను అనమాట బాడీ లూజ్. నడుముకు కూడా సేమ్ ట్వంటీనే పెట్టేసుకున్నాను. మళ్ళీ కొంచెం బొద్దుగా ఉంటుంది బేబీ, మళ్ళీ సరిపోతుందో లేదన్నట్లు నేను ఇలాగైతే చూడండి వీడియోలో చూపించిన విధంగా టెన్ మార్క్ చేసుకొని అక్కడ మరలా ఖర్చుకు తీసేసుకున్నాను అనమాట బుడ్డి పాపకి. షోల్డర్ అయితే ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దించుకున్నానండి. షోల్డర్ దగ్గర అయితే బేబీకి టూ తీసుకున్నాను వెట్ నెక్ విడ్త్ దగ్గర. షోల్డర్ అయితే టూ పాయింట్ ఫైవ్ తీసుకున్నాను. ప్లస్ షోల్డర్ షోల్డర్ దగ్గర అయితే ఒక ఒక్క ఇంచు కిందకి తీసుకున్నాను అనమాట. నేను ఇప్పుడు చూపించాను చూడండి కటింగ్లో, అలాగా క్రాస్గా అయితే ఒక్క పాదం డౌన్ తీసుకున్నాను. ఇప్పుడు నేను నెక్ అయితే త్రీ పెట్టుకున్నాను అనమాట బేబీకి. త్రీ కూడా పెట్టానా, త్రీ పెట్టలేదు, టూ పాయింట్ ఫైవ్ ఎంతో పెట్టానండి బేబీకి నెక్. ఇప్పుడు ఫ్రంట్ భాగానికంటే బ్యాక్ కంటే ఫ్రంట్ ఇంకొక కొంచెం ఒక టూ ఇంచెస్ అనేది కింద కట్ చేసుకున్నాను. ఒక ఫ్రంట్ బ్యాక్ డిఫరెంట్ ఉండాలి కాబట్టి అలా కట్ చేసుకున్నానండి. ఇంతే. ఇంకా బేబీది కూడా బేబీది ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ చూద్దామండి. ఇప్పుడు నేను బేబీకి కూడా లైనింగ్ అనేది మీటరే తీసుకున్నానండి. బేబీ కూడా బుడ్డి పాపే కాబట్టి మీటర్ క్లాత్ సరిపోతుందన్నమాట పాపకి. ఇప్పుడు మిగిలిన క్లాత్లో మనం కింద వైపుకి తీసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు కింద వైపుకున్న క్లాత్ని ఇలాగైతే నేను కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా కట్ చేసేసుకొని మనం ఫోర్ ఫోల్డింగ్స్ అయితే పెట్టేసుకోవాలి బేబీకి. ఇలా అడ్డంలో నేను ఫోర్ ఫోల్డింగ్స్ పెట్టేసుకుంటున్నాను పాపకి. మనం నడుముకి ఎంత అయితే తీసుకున్నామో అంత డబల్ తీసుకుంటే బేబీకి మనకు కుచ్చుకోడు వస్తుంది, ఫ్రాక్ అయితే సరిపోతుందండి. మనం అక్కడైతే అలాగే తీసుకోవాలి. మనం ఇప్పుడు నడుము ట్వంటీ తీసుకున్నాం కదా, అలాగే బేబీకి కింద క్లాత్ ఫార్టీ తీసుకుందాం. ఇంకా ఎక్కువ ఉంటే ఇంకా తీసుకోవచ్చు, ఇంకా ఎక్కువ కుచ్చులు వస్తాయి, అప్పుడు ఫ్రాక్ ఇంకా బాగా వస్తుంది అన్నమాట. అలాగైతే మనం క్లాత్ అనేది తీసుకోవాలి బేబీకి. చూడండి ఇప్పుడు మొత్తం టోటల్ లెంత్ అయితే నేను నైన్టీన్ తీసుకున్నాను. పైన బాడీకి అయితేనేమి పొడవు, కింద కిందున్న పఫ్కి అయితేనేమి మొత్తం బేబీ ఫ్రాక్కి నైన్టీన్ పొడవు తీసుకున్నాను అనమాట. టోటల్గా ఫ్రాక్ అంతా నేను ఇలాగైతే లైనింగ్ ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకుందామండి మనం. ఇదిగోండి ఈ క్లాత్ని మనం సేమ్ మదర్కి ఎలాగ తీసుకున్నామో బేబీకి కూడా మనం అలాగే తీసుకోవాలి కాబట్టి ఇలాగా మనం ముందు ఫోల్డింగ్ అయితే చేసుకుందాం. క్లాత్ని ముందు ఫోల్డింగ్ చేసేసుకొని ఇప్పుడు చూపిస్తున్నాను నేను.
చూడండి, ఇలాగైతే మనం ఫోల్డింగ్స్ అయితే చేసేసుకొని ముందు పాపకైతే పైన బాడీకి అయితే తీసేసుకుందాం. మనం బేబీకి కూడా కింద పింక్ రావాలి, మళ్ళీ పైన బేబీ పింక్ రావాలి, ఆ పైన బేబీ పింక్ మనకి బాడీ రావాలి. కాబట్టి ముందు పైన బాడీకి తీసేసుకుంటున్నాను అన్నమాట. ఇలాగైతే నేను మీకు చూపించిన విధంగా ముందు బాడీకి అయితే కట్ చేసుకున్నాను బేబీకి. ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇలాగా ఇప్పుడు పైన కింద తీసుకుందాం. మనం కింద ఎలా తీసుకున్నానో చూపిస్తాను నేను. కింద ఆ బేబీ పింక్ వచ్చేలాగా, మళ్ళీ కింద పింక్ వచ్చేలాగైతే మనం ఇది నైన్టీన్ తీసుకున్నాం కదా, నైన్టీన్ లైనింగ్ తీసుకోలేదన్నమాట. ఎందుకంటే మనం లైనింగ్ కాస్త పైకి ఉండాలి, మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కుచ్చు కిందకు ఉండాలి. కాబట్టి నేను ఒక త్రీ ఇంచెస్ పైకే తీసుకున్నా లైనింగ్ ఫ్యాబ్రిక్. అప్పుడు ఎంత వస్తుంది, నైన్టీన్లో త్రీ ఇంచెస్ తీసేసుకుంటే అంత మనం పైకి వచ్చేస్తుంది అనమాట. లైనింగ్ అంతే తీసుకోవాలి. మనం ఒక త్రీ ఇంచెస్ క్లాత్ అనేది కిందకి తీసుకోవాలి మెయిన్ ఫ్యాబ్రిక్. అప్పుడే లైనింగ్ కింద కనపడకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇలాగైతే నేను తీసుకున్నాను చూడండి. అదిగోండి బేబీకి పైన క్లాత్, కింద క్లాత్. ఇప్పుడు ఇది కింద క్లాత్ అన్నమాట. ఇలాగైతే వస్తుంది. పైన క్లాత్ మనం చూపించాం కదా, బేబీ ఓన్లీ బేబీ పింక్ తీసుకున్నాం అన్నమాట. నేను నార్మల్గా ఓన్లీ పింక్ వేసి కుడదాం అనుకున్నా కింద, కానీ వాళ్ళు సేమ్ సేమ్ ఉండాలి మదర్ డ్రెస్ డాటర్ డ్రెస్ అని అలాగే కుట్టించుకున్నారు. అంతే అండి. ఇంకా ఈ వీడియో మీకు స్టిచ్చింగ్ వీడియో మళ్ళీ ఇంకా అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.